Hi everyone, welcome to Sri Lahari Collections. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే, సో నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేయగానే పక్కనే బెల్ బటన్ క్లిక్ చేసి తర్వాత ఆల్ అని ప్రెస్ చేయండి. సో that నేను ఎప్పుడు వీడియో చేసినా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఓకే, అండ్ వీడియో అందరూ కూడా ఎండింగ్ వరకు చూడండి. ఏం గివ్ అవే ఇస్తున్నాను, ఎన్ని ల్యాక్స్కి ఇస్తున్నా, ఎన్ని కామెంట్స్ ఏంటి అనేది తెలుస్తుంది. ఓకేనా? సో వీడియో అందరూ కంప్లీట్గా చూడండి. ఓకే, ఫస్ట్ వచ్చేసి మనకి మల్టీ కలర్ స్టోనింగ్ వస్తుంది. పైన అంతా కూడా మనకి రూబీ అండ్ గ్రీన్ స్టోన్లో స్టోనింగ్ వచ్చి కిందంతా ఏడీ స్టోన్స్ వస్తాయి. చాలా డిఫరెంట్ ప్యాటర్న్, చాలా బాగుంది చూడండి. మీకు గోల్డ్ రిప్లికా అనమాట ఇది. ఎంత బాగుందో చూడండి క్వాలిటీ వైజ్. సో బ్యాక్ కూడా ఫినిషింగ్ చూడండి అండ్ ఫ్లెక్సిబిలిటీ కూడా చూడండి ఎంత బాగుందో. ఓకే, అండ్ ప్రతి నెక్ సెట్ కూడా మన ఛానల్లో బ్యాక్ చైన్ ఫ్రీ వస్తుందండి. బ్యాక్ చైన్ వస్తుంది. బ్యాక్ చైన్కి ఎటువంటి పేమెంట్ చేయక్కర్లా. ఓకేనా? సో ఇయర్ టాప్స్ వచ్చి ఇట్లా క్యూట్గా చిన్న సైజు స్టడ్స్ లాగా వచ్చినాయండి. మనకి నెక్ సెట్కి ఏదైతే పెండెంట్ లాగా, సారీ, నెక్ సెట్కి ఏదైతే ప్యాటర్న్ ఇచ్చారో అవే ఇచ్చి కింద రూబీ కలర్ స్టోన్ అనేది ఇచ్చారు. సో బ్యాక్ మీకు పుషర్ బ్యాక్ వస్తుంది. సో చిన్నగా వచ్చిన ఇయర్ టాప్స్ అనేది సో కిడ్స్కి కూడా యూజ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఓకే, సో ఇది వచ్చి మీకు 599 ఫ్రీ షిప్పింగ్ అండి. 599 ఫ్రీ షిప్పింగ్. మీకు బ్యాక్ చైన్ కూడా వస్తుంది. Back chain free, shipping free. Okay, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ 20 ఇంచెస్ షార్ట్ చైన్ అండి. చాలా వెడల్పుగా చాలా బాగుంటుంది. మీకు ప్రీమియం గోల్డ్లో వస్తుంది. క్లియర్గా చూడొచ్చు, గోల్డ్ రిప్లికా చాలా బాగుంటుంది. ఓకే, ప్యాటర్న్ మీరు క్లియర్గా చూడొచ్చు. మనకి డిఫరెంట్గా ఒక ఓవెల్ షేప్ లాగా వస్తుంది చైన్ మీద. చాలా బాగుంటుంది ప్యాటర్న్ కానీ క్వాలిటీ కానీ. మీకు గోల్డ్ రిప్లికా లాగే ఉంటుందండి. చూడండి, క్లియర్గా చూపిస్తున్న ప్యాటర్న్ అనేది. ఓకే, మీకు 20 ఇంచెస్ లెంత్ అనేది వస్తుంది. చాలా బాగుంటుంది క్వాలిటీ. సో డైలీ యూస్ చేసినా కూడా కలర్ పోయే ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకే, 260 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 260 rupees free shipping. So కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రతిదీ కూడా మీకు ప్రీమియం గోల్డ్లో వస్తుంది. హై క్వాలిటీ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారి బ్యాంగిల్స్. సో ప్రజెంట్ ఈ టైప్ ఆఫ్ మోడల్స్ అన్నీ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇది గోల్డ్ పాలిషే కానీ మ్యాట్లో గోల్డ్ అండి. డల్ కాకుండా మ్యాట్ షేడ్ ఉంటుంది కదా, అందులో గోల్డ్ అనమాట. చాలా బాగుంటుంది. డల్ పాలిష్ అయితే కాదు. మీకు మంచి బాటిల్ గ్రీన్ కలర్ స్టోనింగ్ అనేది వస్తుంది. మిడిల్లో లక్ష్మీ అమ్మవారు, గ్రీన్ కలర్ ఫ్లవర్స్ అనేవి వస్తాయి. సో లోపల కూడా ఫినిషింగ్ చూడండి.
సో మనకి ఇది వచ్చి 24 నుంచి 210 వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకే, సో దీని ప్రైస్ వచ్చి మీకు 380 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సెట్ ఆఫ్ 2 వస్తాయి, 380 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మీకు 24 to 210 వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకే, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ జుమ్కాస్ అండి. మనకి 3 కలర్స్లో అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగుంటుంది. మెహందీ పాలిష్లో వస్తుంది అండ్ బిగ్ సైజ్ కనబడుతుంది చూడడానికి, బట్ చాలా వెయిట్లెస్గా ఉంటాయి. అండ్ పుషర్ బ్యాక్ కూడా చూడండి మిడిల్లోకి వచ్చింది. సో జుమ్కా మొత్తం కూడా ఫ్రంట్ వరకు మనకి ఏడీ స్టోన్స్ అండ్ ఏ కలర్ ప్యాటర్న్కి ఆ కలర్ స్టోన్స్ అనేవి వస్తాయి, కింద పర్ల్స్ వస్తాయి. సో బ్యాక్ మీకు ఇట్లా చెక్స్ లాగా ఇచ్చేసారు, బట్ చాలా వెయిట్లెస్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. సో దీని ప్రైస్ వచ్చి మనకి 499 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చి మీకు bottle green colour, 499 free shipping. So next available ఉన్న కలర్స్ అనేది చూపిస్తాను. నెక్స్ట్ వచ్చి మీకు white colour. Okay, white colour చాలా బాగుంది చూడండి, డైమండ్ లాగా మంచి షైన్ అవుతుంది. ఓకే, అండ్ నెక్స్ట్ మీకు రూబీ కలర్. సో దేనికదే చాలా బాగుందండి. ఓకే, సో కావాల్సిన వాళ్ళు ఏ కలర్ కావాల్సి వస్తే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మీకు బ్యూటిఫుల్ లక్ష్మీ అమ్మవారు నెక్ సెట్ అండి. చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు గోల్డ్ రిప్లికా అని చెప్పచ్చు. పైన మొత్తం మనకి పికాక్స్ అనేవి వస్తాయి. పికాక్ I ప్లేస్లో రూబీ స్టోన్ వస్తుంది అండ్ చిన్న సైజు కింద లక్ష్మీ అమ్మవారు కాసులు అనేవి వస్తాయి. మీరు అబ్జర్వ్ చేస్తే కాసులు పల్చగా లేకుండా చూడండి ఎంత తిక్కుగా ఉన్నాయో, చాలా గట్టిగా తిక్కుగా ఉన్నాయన్నమాట. అండ్ కింద మనకి పర్ల్స్ అనేది హ్యాంగ్ చేశారు, చాలా బాగుంది. దీనికి ప్లస్ ఏంటంటే నెక్ సెట్ లెంత్ అనేది ఎక్కువ వచ్చిందండి. సో మీరు 20 ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు ఆర్ 16 ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు. కిడ్స్కి కూడా యూజ్ చేయొచ్చు, చాలా సింపుల్గా బాగుంది. అండ్ చూడండి ఎంత ఫ్లెక్సిబిలిటీగా కూడా ఉందో. ఓకే, సో ఇయర్ టాప్స్ కూడా చూడండి మంచి క్యూట్గా వచ్చినాయి, చాలా బాగుంటుంది. ఓకే, ఇవిగోండి ఇయర్ టాప్స్ వచ్చి మీకు ఇలా వస్తాయి. ఇక్కడ పైన ఒక పికాక్ వచ్చింది, మిడిల్లో 2 పికాక్స్ వచ్చింది అండ్ కింద లక్ష్మీ అమ్మవారు కాసు అని వచ్చి అండ్ కింద పర్ల్స్ అనేది హ్యాంగ్ చేశారు. బ్యాక్ మీకు పుషర్ బ్యాక్ వస్తుంది. ఓకే, సో ఇది వచ్చి మీకు 499 free shipping with back chain వస్తుందండి. బ్యాక్ చైన్కి ఎటువంటి పేమెంట్ చేయక్కర్లా.
ఓకే, ఇంకా ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా దయచేసి ఇది రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ప్లీజ్, నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ నెక్స్ట్ వచ్చి beautiful Victorian mehndi polish ear tops. ఇవి చూడడానికి చాలా పెద్దగా ఉంటాయి కానీ బట్ వెయిట్ లెస్ అండి, చాలా అంటే చాలా వెయిట్ లెస్ అండ్ చాలా డిఫరెంట్గా క్లాసీగా ఉంటాయి. స్టడ్ ప్లేస్లో మీకు ఇక్కడ AD stones and 2 uncut stones వచ్చినాయి. అండ్ ఇక్కడ మనకు ఒక డ్రాప్ షేప్ లాగా డిఫరెంట్గా ఇచ్చి మిడిల్లో చూడండి pista green colour and AD stones ఇట్లా హ్యాంగ్ చేశారు. అండ్ బ్యాక్ మీకు పుషర్ బ్యాక్ వస్తుంది. క్వాలిటీ అండ్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. ఓకే, ఇందులో మనకి 2 కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. సో దీని ప్రైస్ వచ్చి మీకు 280 rupees free shipping, 280 rupees free shipping. మీకు విక్టోరియన్ మెహందీ పాలిష్ వస్తుంది. ఓకే, ఇది వచ్చి మీకు పిస్తా గ్రీన్ కలర్. సో వేరే కలర్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చి ఇది మీకు బేబీ పింక్ కలర్. ఓకే, ఇది వచ్చి మీకు baby pink colour, same pattern, back pusher back వస్తుంది. క్వాలిటీ అండ్ ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఓకే, సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చి మోజోనైట్ స్టోన్స్లో beautiful neck sets, but 2 colours అనేది అవైలబుల్ ఉంది ప్రజెంట్. చూడండి, ఇది వచ్చి మీకు పిస్తా గ్రీన్ కలర్ స్టోన్ వస్తుంది మిడిల్లో అండ్ కింద అంకట్ స్టోన్స్ అండ్ ఇవన్నీ కూడా మోజోనైట్స్ వస్తాయండి. చాలా బాగుంటుంది. మీకు మెహందీ గోల్డ్ పాలిష్ వస్తుంది. క్లియర్గా చూడండి, గోల్డ్ పాలిష్ వస్తుంది. Quality and finishing sorry. And ear tops కూడా హెవీగా ఇష్టపడిన వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఎందుకంటే కొంతమంది హెవీగా ఇష్టపడరు కదా. సో ఇవి సింపుల్గా ఉన్నాయి, అట్ the same time గ్రాండ్గా కూడా ఉన్నాయి. చూడండి, మనకి పెండెంట్ ఎలా అయితే వచ్చిందో సేమ్ ఇయర్ టాప్స్ అలా వచ్చింది. చాలా బాగుంది క్వాలిటీ. అండ్ పుషర్ బ్యాక్ ఇది కొంచెం మిడిల్లోకి వచ్చింది. ఓకే, అండ్ బ్యాక్ చైన్ వస్తుందండి. బ్యాక్ చైన్కి ఎటువంటి పేమెంట్ చేయక్కర్లేదు. సో దీని ప్రైస్ వచ్చి మీకు 499 free shipping, 499 free shipping. ఇందులో మనకి రూబీ కలర్ ఒకటి అవైలబుల్ ఉంది. సో అది కూడా చూపిస్తాను చూడండి. ఓకే, ఇది వచ్చి మీకు రూబీ కలర్, సేమ్ ప్యాటర్న్లో రూబీ కలర్ అండ్ మనకి మోజోనైట్స్ గోల్డ్ పాలిష్లో వచ్చింది. చాలా బాగుంది. క్వాలిటీ అండ్ ఫినిషింగ్ క్లియర్గా చూడండి. అండ్ చాలా ఫ్లెక్సిబిలిటీగా ఉంటుందండి. సింపుల్ అండ్ గ్రాండ్ లుక్ చాలా బాగుంటుంది. చూడ్డానికి సింపుల్గా ఉంటుంది బట్ వేర్ చేస్తే చాలా క్లాసీగా అనిపిస్తుంది. ఓకే, ఇది వచ్చి మీకు ruby shade, 499 free shipping. So కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు నాను వస్తుంది, బటర్ఫ్లై నాను, సాఫ్ట్ నాను వస్తుంది. మిడిల్లో మనకి వైట్ అండ్ రూబీ గ్రీన్ షేడ్లో బటర్ఫ్లై వస్తుంది. అండ్ సైడ్ మనకి ఇట్లా సాఫ్ట్ నాను అనేది వస్తుంది. చాలా బాగుంటుంది. విత్ మీకు బ్యాక్ చైన్ కూడా వస్తుంది. సో బ్యాక్ కూడా ఫినిషింగ్ చూడండి. అండ్ ఇయర్ టాప్స్ వచ్చి మిడిల్లో మనకి ఏదైతే బటర్ఫ్లై వచ్చిందో సేమ్ అట్లాగే మనకి స్టడ్స్ అనేవి వస్తాయి. చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్ చూసారా, ఎంత క్లియర్గా ఎంత బాగుందో. ఎప్పుడైనా కూడా ఫినిషింగ్ బాగుంటే నెక్ సెట్ అనేది మంచి బ్యూటిఫుల్గా ఉంటుంది. సో మిడిల్లో వచ్చింది పుషర్ బ్యాక్ కూడా. ఓకే, సో ఇది వచ్చి మీకు జస్ట్ 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఓకే, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి. మీకు సెట్ ఆఫ్ వచ్చేవి 12 వస్తాయి. చాలా బాగుంటుంది చూడండి. బ్యాంగిల్స్ క్లియర్గా చూపిస్తున్నా. మనకి హై క్వాలిటీ ఉంటుంది, చాలా వెయిట్ కూడా ఎక్కువ ఉన్నాయి ఇవి. క్వాలిటీని బట్టి వెయిట్ వస్తుందండి. మనకి ప్రీమియం పాలిష్ అనేది థిక్గా ఇచ్చారు. సో ఇవి సెట్ ఆఫ్ 12 వస్తాయి. సో మీకు ఇది వచ్చి 24 to 28 వరకు ప్రెజెంట్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ లోపల కూడా ఫినిషింగ్ చూడండి. ఓకే, ఇది వచ్చి మీకు జస్ట్ 200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 200 ఫ్రీ షిప్పింగ్. డైలీ యూస్ చేసుకోవచ్చు, మీకు కలర్ పోయే ప్రాబ్లం ఏమి ఉండదు. చాలా హై క్వాలిటీలో వస్తుందండి, నార్మల్ అయితే కాదు. ఓకేనా? సో మీకు 24 to 28 వరకు సైజెస్ అనేది అవైలబుల్ ఉన్నాయి ప్రెజెంట్. అండ్ 210 కూడా ట్రై చేస్తాను, ఇన్ కేస్ అవైలబిలిటీ ఉంటే మళ్ళీ మీకు లైవ్లో అనేది చెప్తాను. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మీకు బ్యూటిఫుల్ ఇయర్ టాప్స్ అండి. స్టడ్స్ ఎంత బాగున్నాయో చూడండి. పైన అంతా మనకి వైట్ స్టోన్స్ వచ్చి ఇక్కడ రూబీ స్టోన్స్ వచ్చినాయి. అండ్ కింద మనకి ఆనెక్స్ అనేది హ్యాంగ్ చేశారు, onion pink colour. And back మీకు పుషర్ బ్యాక్ వస్తుంది. క్వాలిటీ అండ్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగున్నాయో. ఓకే, సో ఇది గివ్ అవే గిఫ్ట్ అనమాట. సో దీని ప్రైస్ వచ్చి మీకు యాక్చువల్గా 250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి 250 or 280 rupees free shipping. But ఇది నేను గివ్ అవే గిఫ్ట్ కింద ఇస్తున్న ఈ వీడియోకి. సో ఈ వీడియోకి వచ్చి మీకు 30 లైక్స్ రావాలి, 30 కామెంట్స్ రావాలి. సో లైక్ చేసిన ప్రతి ఒక్కరూ కూడా నా ఛానల్లో పర్చేస్ చేస్తుంటే, సో మీరు ఏ జ్యువెలరీ పర్చేస్ చేశారు, క్వాలిటీ ఎలా ఉంది అనేది నాకు మెన్షన్ చేయండి. ఓకేనా? సో 30 లైక్స్ అండ్ 30 కామెంట్స్ వస్తే ఈ బ్యూటిఫుల్ స్టడ్స్ అనేది గివ్ అవేగా ఇస్తాను. ఓకేనా?
సో నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేయగానే బెల్ బటన్ క్లిక్ చేసి తర్వాత ఆల్ అని ప్రెస్ చేయండి. అండ్ లైక్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా హార్ట్ఫుల్గా thank you so much. ఓకేనా? Bye. Thank you so much everyone. Bye.